బుడంకాయలు, గోంగూర వస్తున్నది, బెండకాయలు, తోటకూర. ఏమండి తినే మొక్కజొన్న కింద స్వీట్ కార్న్స్ వస్తున్నాయి. రోజ్మేరీ మొక్క ఇది. గ్రిప్పులు పెట్టేశామండి. ఇది మూడు నెలలకు ఒకసారి కలుపు మందు కొడుతుండారు. ప్రతిదానికి గ్రిప్పులు కొట్టేసి గ్రిప్పులు పెట్టి వాటికి వాటి నుంచి వాటర్ వస్తాయన్నమాట. తోటకూర చూడండి, గంగబాయల కూర కూడా ఉంటుంది. స్వీట్ కార్ను తినే తినే మొక్కజొన్నను స్వీట్ కార్న్ తెలుసు కదా, ఇప్పుడు అమ్మొస్తున్నాయి ఎక్కువ. గ్రిప్పుల్లో నుంచి వాటర్ వస్తాయండి ఇలా. అదైతే రోజ్మేరీ మొక్క అండి. రోజ్మేరీ మొక్క గురించి చెప్తాను నేను మీకు. కాగితపూల చెట్టు, తినే అరటి చూడండి, అరటికాయ అరటికాయలు వచ్చేసింది. తినే అరటి అనమాట ఇది. తినే అరటి అంటే కూరగాయలదండి, కూరగాయలది. ఇది తెలుసా అండి చెట్టు? ఇది లలిత అమ్మవారికి పెడతారు ఎక్కువగా, అట ఎక్కువ రాజమండ్రి సైడ్ ఉంటాయి ఇవి. లలిత అమ్మవారికి పెడతారు. స్నేక్స్ ప్లాంట్, తులసి మొక్క, మామిడి చెట్టు, మామిడి చెట్టు, పునాస మామిడి చెట్టు. ఇటు వచ్చేసి ఇప్పుడే మామిడికాయ పూత పూస్తుందండి. ఇది పునాస అనమాట. తోటకూర, గంగపాయల కూర నాకు తెలుసు అది. ఇది వచ్చేసి ఇది ఒక ఆయుర్వేద మెడిసిన్ చెట్టు అండి. నేను వీటిని కూడా చెప్తాను నేను మీకు త్వరలో. మళ్ళీ గార్డెనింగ్ తీయమన్నారని తీస్తున్నా నేను, ఆల్రెడీ తీసేసి పెట్టా నేను. ఇది ఆల్ స్పైసీ అండి. ఇది ఒక మౌత్ వాష్ కూడా దానికి కూడా పనిచేస్తుంది. పాను కిల్లీలు ఇవి కాకుండా ఇది ఒక్క ఆకు తిన్నారంటే స్పైసీ ఆకు అంటారు, మౌత్ ఫ్రెషర్ అనమాట. దీని గురించి కూడా తీస్తాను. పొన్నగంటి కూర అండి, కంపల్సరీగా పొన్నగంటి కూర ఉంటుంది. పొన్నగంటి కూర అది విరజాజి అండి, అది విరజాజి.
బియ్యపు బంతి అంటారు కదా, మామూలు బంతి. ఈ ఈ పూలు తెలుసా అండి మీకు? సీతమ్మ వారి జడబంతి అంటారు. అవి ఎల్లో కలర్ ఏమో మన చిన్నప్పుడు పుస్తకాలలో వేసుకునే వాళ్ళం కదా, అవి అన్నమాట. ఇది వచ్చేసి నైట్ క్వీన్ అండి. అది గోంగూర పెట్టాను. ఇదైతే ఎండిపోయింది, నేను తీసాను అనమాట. ఇవి వీటిని ఏమంటారో తెలుసా? పప్పులో వేసుకున్న బాగుంటుంది. బుడంకాయలు, బుడంకాయ తీగ ఎండిపోయింది, మళ్ళీ ఇంకోటి వచ్చేసింది అనమాట బుడంకాయ తీగ. ఎర్రజామ చెట్టు అండి ఇది, అది ఎర్రజామ చెట్టు. పసుపు కొమ్ములు, పసుపు కొమ్ములు కొనే పని లేదండి. ఇది షుగర్కి సంబంధించింది, షుగర్ ఆకు. ఇది రణపాల ఆకు అండి. వామాకు, వామాకు, లోటస్, ఇవన్నీ చూసినవే కదా. సరస్వతి ఆకండి ఇది, పూలల్లో వేసి కడతారు కదా అదనమాట. ఇది దానిమ్మ చెట్టు, నిమ్మ చెట్టు, సపోటా, ఇది సపోటా చెట్టు అండి. వాస్తు ప్రకారం పెట్టుకోవాలండి చెట్టు. ఇది మామూలు జామ చెట్టు, ఇదేమో ఎర్ర జామ చెట్టు అండి. ఇది పుదీనా కొద్ది కొద్దిగా వేసుకుంటారండి. పుదీనా మనం కొనుక్కొచ్చిన ఆకులు కొనుక్కొస్తాం కదా పుదీనా, దానికి వేర్లు ఉంటే వేసుకుంటాం. ఇది సోంపు అండి, సోంపు పడి సోంపు చెట్టు వచ్చేస్తుంది. ఉంటాయండి, ఆక్సిజన్ ఇచ్చేదన్నమాట మొక్క ఇప్పుడే వస్తున్నది. ఇది అలోవీరా, అది ప్లాంట్ అండి, పోయింది. ఇదిను ఈ చెట్టును ఈ చెట్టు పదిహేను రోజులు ఇంట్లో పదిహేను రోజులు ఈ వాతావరణానికి పెట్టాలి. నేను పెట్టకపోవటం వల్ల ఇది ఇలా అయిపోయిందనమాట. ఇంట్లోనే చెట్టు. అమ్మగారు కూర్చుంటారు అక్కడ. తులసి చెట్టు పెట్టానండి. పెద్దవాళ్ళకి తులసి చెట్టు గాలి చాలా మంచిది కదా అని పెట్టాను అనమాట. ఇంట్లో కూడా గోరింటాకండి, పెద్ద చెట్టు ఉండేది గోరింటాకు, పోయింది, మళ్ళీ వేశాను. అయితే చెప్పే పని లేదు, పెద్ద వృక్షమే ఉందన్నమాట. ఎప్పటికప్పుడు దీన్ని కట్ చేస్తూ ఉంటారు మా వారు. చూసారు ఎంత పెద్ద చెట్టు. గోరింటాకు చెట్టు ఒకటి పెద్దది ఉందన్నా కదా, పోయిందనమాట. అండి పున్నాగ పూల చెట్టు అండి ఇది. పున్నాగ పూలు అంటారు. మనం చిన్నప్పుడు బడికి వెళ్ళేటప్పుడు ఉంటాయన్నమాట. వీటిని జడలు అల్లుతారు. పింక్ కలర్ వైట్ కలర్లో పూస్తుంటాయి. తులసి చెట్టు ఉంటే మంచిదన్నారని చెప్పేసి కొంచెం వేసుకున్నానండి నేను. మంచిగా అమ్మవారు వచ్చేసిందనమాట.
దక్షిణం వైపు ఉండాలంటేను ఇలా వేసుకున్నాను అనమాట తులసి చెట్టు భూమిలోనే. ఇక్కడ వర్క్ చేసుకున్నా కూడా తులసి గాలి అనేది వస్తుంది మనకి రూమ్లోకి, కావాలని చెప్పారని వేసుకున్నాను. తీగ బచ్చల, మడి బచ్చల కోసేసానండి ఆల్రెడీ. కోయటం వల్ల ఇలా ఉందన్నమాట. మడి బచ్చల, ఇది తీగ బచ్చల. ఉన్న దాంట్లో మన ఇంట్లో పండించుకుంటాం. ముద్ద బంతి అండి. తోటకూర మొక్కలు చూడండి ఎక్కడ పడితే అక్కడ. ఇది ఆవకోడ చెట్టు అండి. ఆవకోడ చెట్టు, ఆవకోడ చెట్టు ఇంట్లో వేసుకుంటారా? వేసుకుంటారండి. ఆవకోడ చెట్టు మా వారికి ఎవరో గిఫ్ట్ ఇచ్చారట. ఇది తెలుసా? సీతమ్మ వారి జడమంతి. తోటకూర మొక్కలు చూడండి. తులసి చెట్టు చూపించా కదండి ఇంట్లో నుంచి, ఇదన్నమాట. ఓవరాల్గా లుక్ ఇదండి. గార్డెనింగ్ ఉందన్నమాట. కూర అరటి, తినే అరటి ఇంకా వస్తున్నది అనమాట. ఇప్పుడు గమనించారా, ప్రతి దాంట్లో కూడా నేను గ్రిప్పులు అనేది మా వారు పెట్టారండి. ఈ గ్రిప్పుల ద్వారా వాటర్ అనేది వస్తాయన్నమాట. అందరికీ తెలిసిందే లేండి. మొత్తం చుట్టూ చూడండి పైపు మొత్తం గ్రిప్పులు, వాటర్ తడిసిన చూసారా మొక్కలెంబడి, అది మొత్తం చూసారా చుట్టూ గ్రిప్పులు అనమాట. చూడండి ఆ చివరి వరకు చెట్ల వరకు గ్రిప్పులే. ఈ తడి ఉన్నంత మటుకు మొత్తం గ్రిప్పులేనండి, మనం పట్టే పని లేదు. ఓన్లీ ఇట్లా ఉన్నప్పుడు మనం చెంబుతో మనం వాటర్ కావాల్సినంత చల్లుకుంటామే అనమాట. స్వీట్ కార్న్ అండి అవి చూడండి, స్వీట్ కార్న్ మొక్కలు వేసాను అట్లా స్వీట్ కార్న్ మొక్కలు వచ్చాయి. ఇవేమో మామూలుగా తినే కంకులు అమ్ముతారు కదండి అవన్నమాట. ఇటు కూడా గ్రిప్పులేనండి, చూసారా మొత్తం గ్రిప్పులే. తమలపాకు చెట్టు అండోయ్, ఇంటి ముందు పారిజాతం చెట్టు, గన్నేరు చెట్టు, గన్నేరు పూలు తెలుసు కదా అందరికీ అవి.
ప్రతి చోట గ్రిప్పులేనండి, ప్రతి లైను గ్రిప్పులే. ఈ వాటర్ వచ్చినప్పుడు పంపు తిప్పుతాం రెండు రోజులకోసారి. ఇవి క్యాప్సికమ్ మొక్క అండి, వేసింది కానీ ఇంకా వదిలిపోతుంది ఎందుకను. పొన్నగంటి కూర దగ్గర నుంచి గంగవాయల కూర. చినుకులు పడుతున్నాయి, వాన వస్తుందండి మాకు. బెండకాయలు ఈ నాలుగు మొక్కలేనండి, అన్ని గ్రిప్పులే, ఎటు చూసినా గ్రిప్పులేనండి. ఆ చివరి మా మొత్తం సపోటా చెట్టు వరకు, పనస చెట్టు వరకు గ్రిప్పులే. పనసకాయ లాగండి, కాయలు ఇప్పుడే వస్తున్నాయి పిందెలు, కానీ ఇవి రాలిపోతాయండి. ఇవేంటంటే ఉండవు, రాలిపోతుంటాయి పనసకాయలు. చూడండి మూడు కాయలు వచ్చాయి ముచ్చటగా. చూడండి పక్కన ఇంకోటి కుళ్ళిపోయింది చూసారా, పక్కన ఇంకోటి కుళ్ళిపోయింది చూసారా. అవి ఉండవండి, వస్తాయి కానీ ఉండవన్నమాట, రాలిపోతుంటాయి. అవైతే ఉండవు. చూడండి పనసకాయ వస్తాయి కానీ రాలిపోతాయి. ఈ టైంలో మనం మందు కొట్టించాలన్నమాట. ఇల్లు కట్టిన కొత్తలో వేసిన చెట్టు అండి ఇది. <laughs> బ్రహ్మకమలం అండి ఇది, బ్రహ్మకమలం తెలుసుగా. ఇది వచ్చేసి మామిడి అల్లం, మామిడి అల్లం అన్నమాట.
చూడండి, పదకొండున్నర వేసింది అక్క.
అదేంటండి, తొమ్మిదింటికన్నా ఎనిమిదింటికన్నా ఇరుముళ్ళు.
పదకొండు అయింది కరెక్ట్.